Welcome to our channel Raja competitive circle. ఈ వీడియోలో మనం ఏపీ కానిస్టేబుల్ ఈవెంట్స్ డిసెంబర్ ముప్పై తేదీ నుంచి జనవరి లాస్ట్ చివరి వరకు నిన్నటి వరకు జరిగాయి కదా. ఇందులో మొత్తంగా ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, ఎంతమంది ఎగ్జామ్కు అర్హత సాధించారో ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి. కానిస్టేబుల్ పోస్టులకు మొత్తంగా ముప్పై తొమ్మిది వేల మందికి అర్హత సాధించినట్టు ఏపీ కానిస్టేబుల్ ఈవెంట్స్లో మొత్తంగా ముప్పై తొమ్మిది వేల మంది అర్హత సాధించారు. ఈ విషయాన్ని పీఆర్బీ చైర్మన్ రవిప్రకాష్ గారు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో భర్తీ చేయబోతున్న ఆరు వేల ఒక వంద పోలీస్ కానిస్టేబుల్ పోస్టులకు మొత్తంగా పోటీ పడుతున్న అభ్యర్థులలో ముప్పై తొమ్మిది వేల మంది దేహదారుఢ్య శారీరక సామర్థ్య పరీక్షలలో అర్హత సాధించారు. ప్రాథమిక పరీక్షలో అర్హత సాధించిన తొంభై ఐదు వేల మందికి ప్రాథమిక పరీక్ష అంటే ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళు తొంభై ఐదు వేల మందికి రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై నుంచి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఉమ్మడి జిల్లా కేంద్రాలలో, అంటే ఉమ్మడి జిల్లా కేంద్రాలు రాష్ట్రంలో డివైడ్ అయ్యాయి కదా జిల్లాలు, అందులో ఇంతకుముందు ఉన్న ఉమ్మడి జిల్లాలలో జిల్లా కేంద్రాలలో ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ మరియు ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్లను ప్రారంభించారు. అవి గురువారం అంటే నిన్నటికి ముగిశాయి. నెల రోజుల పాటు జరిగిన ఈ పరీక్షలకు మొత్తంగా అరవై తొమ్మిది వేల మంది మాత్రమే హాజరయ్యారు. క్వాలిఫై అయిన వాళ్ళు తొంభై ఐదు వేల మంది అయితే ఈవెంట్స్కు క్వాలిఫై వచ్చిన వాళ్ళు అరవై తొమ్మిది వేల మంది. ఇందులో క్వాలిఫై అయిన వాళ్ళు కేవలం ముప్పై తొమ్మిది వేల మంది. ఈ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో నాలుగు లక్షల తొంభై వేల మంది ఈ ప్రిలిమ్స్ పరీక్షను రాశారు. అందులో క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రం జస్ట్ తొంభై ఐదు వేల మంది మాత్రమే. ఈ తొంభై ఐదు వేల మందికి ఈ దేహదారుఢ్య పరీక్షలు అంటే పీఈటీ పిఎస్సి టెస్టులకు ఈ వైసీపీ ప్రభుత్వంలో అంటే లాస్ట్ ప్రభుత్వంలో కొన్ని అనివార్య కారణాల వల్ల హోంగార్డుల విషయంలో ఈ విషయంలో ఈ పోస్ట్పోన్ అయ్యాయి కదా, ఈ విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ హోంగార్డుల కోటా విషయంలో కొందరు అభ్యర్థులు కోర్టును ఆశ్రయించడంతో ఈ రిక్రూట్మెంట్ను పూర్తిగా వదిలేసింది.
ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత అభ్యర్థులు కొంతమంది కూటమి పెద్దలకు విన్నవించడంతో ఈ ప్రక్రియ తిరిగి ప్రారంభమైంది. హోంగార్డ్ రిజర్వేషన్ల కోసం కోర్టుకు వెళ్ళిన రెండున్నర వేల మంది న్యాయస్థానంతో అనుమతితో పీఈటీ, పీఎంటీ పరీక్షలో పాల్గొన్నారు. ఇందులో మొత్తంగా ముప్పై తొమ్మిది వేల మందికి మార్చి చివరి వారము లేదా ఏప్రిల్ మొదటి వారంలో ఫైనల్ మెయిన్స్ టెస్టులను నిర్వహిస్తామని P R B police recruitment board chairman M Raviprakash తెలిపారు. కాకినాడ జేఎన్టీయూకు పరీక్ష నిర్వహణ బాధ్యత అప్పగించామని, హోంగార్డుల రిజర్వేషన్పై కోర్టు తుది తీర్పునకు అనుగుణంగా వ్యవహరిస్తామని చెప్పారు. ఫైనల్గా ఏపీ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ అనేటివి ఏప్రిల్ మార్చి చివరి వారంలో కానీ ఏప్రిల్ మొదటి వారంలో కానీ జరగవచ్చు. సో ఫ్రెండ్స్, అందరూ మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళు మీ ప్రిపరేషన్ని వేగంగా కొనసాగించండి. ఎందుకంటే పోస్టులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఆరు వేల ఒక వంద పోస్టులకు కేవలం ముప్పై తొమ్మిది వేల మంది మాత్రమే కాంపిటీషన్ ఉంది. సో అందరూ బాగా చదువుకోండి. మీ అందరూ త్వరలోనే విజయం సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please subscribe our channel.